హలో అండి, ఫ్రాక్స్లో మరో డిజైన్స్ చూడండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, చాలా బాగుంటుంది. సో జార్జెట్ కన్నా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అనమాట, ఫెండీ ఫ్యాబ్రిక్. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది. And rough and tough wash యూస్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ మీరు డిజైన్ చూసుకున్నట్టయితే చక్కగా ప్యారెట్ డిజైన్ వచ్చింది. సో ఒక్కసారి డిజైన్ చూడండి, బర్డ్ డిజైన్ ఎంత చక్కగా ఉందో. ప్రతి చోట ఈ విధంగా మనకి బర్డ్ డిజైన్ అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ అదే విధంగా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ప్యారెట్ డిజైన్ అయితే రన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్ విత్ పాకెట్స్ వస్తాయి. సో ఈ ఫ్రాక్స్ అన్నిటికీ మనకి డెఫినెట్గా విత్ పాకెట్స్ వస్తాయి. సో దీని మీద వచ్చిన డిజైన్ చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట మీకు. సో వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి చాలా బాగుంటుంది. Violet colour. And next colour వచ్చేసి ఐస్ బ్లూ. వావ్, ఇది బయట చాలా బాగుంది, వీడియోలో చాలా డల్గా పడుతుంది, ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా డల్గా పడుతుంది ice blue. So and next colour వచ్చేసి లావెండర్ కలర్. బయట అన్ని కలర్స్ బాగున్నాయి, ఏ కలర్కి ఆ కలరే చాలా చక్కగా ఉన్నాయి. అసలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్. వావ్, సూపర్గా ఉందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఈ డిజైన్ అనేది రన్ అవుతుందన్నమాట. క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ లేదు, విత్ పాకెట్స్ ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. సో మనకి ఇది జార్జెట్ కన్నా హై కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అండి. సో అన్ని కలర్స్ బాగున్నాయి కదా, ఏ కలర్కి ఆ కలరే. ఇమీడియట్గా లేట్ చేయకుండా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకొని. ఎంత చక్కగా ఉంది కలర్, చాలా సూపర్గా ఉంది. Wow, nice. And next వచ్చేసి బ్లాక్. స్పెషల్ కలర్స్ ఉన్నాయి, లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. హలో అండి, మనం రా సిల్క్లో 3 పీస్ సెట్స్ అవి చూసాం కదా. సో ఇప్పుడు మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్లో కస్టమైజ్డ్ ఫ్రాక్స్ అయితే వచ్చాయన్నమాట. So orange colour with pockets వస్తాయండి. ఈ ఫ్రాక్స్ అన్నిటికీ మీకు విత్ పాకెట్స్ అయితే వస్తాయి. సో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా ఉంటాయి, చూపిస్తాను. సో విత్ పాకెట్స్ అనమాట. సో రా సిల్క్లో ఉంటుంది. అండ్ హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా పఫ్ హ్యాండ్స్. ఫస్ట్ వచ్చేసి రస్ట్ ఆరెంజ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, డల్గా పడుతుంది but green colour. And next colour వచ్చేసి బ్లాక్. చక్కగా ఇవి కస్టమైజ్డ్ అనమాట రా సిల్క్లో. సో హ్యాండ్స్ కూడా మనం ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ అయితే తీసుకోవడం జరిగింది, డార్క్ బ్లాక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి peacock blue colour. Raw silk fabric అంటే చాలామందికి ఇష్టం కదా. సో రా సిల్క్లో మనకి ఫ్రాక్స్ అయితే లాంచ్ అయ్యాయి, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వావ్, చాలా బాగుంది పింక్ కలర్, మనకి వైన్ షేడ్ ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే.
సో రా సిల్క్లో మనకి ఫ్రాక్స్ అనమాట. చాలా నీట్గా క్లాసీగా ఉంటాయి. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. లిమిటెడ్ ఉంది స్టాక్ అండ్ ప్రైజింగ్ చాలా రీజనబుల్ ఉంది. Customized raw silk frocks with pockets అనమాట. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ 3 పీస్ సెట్లో మరో కలెక్షన్ అనమాట. డార్క్ వైన్ కలర్ ఎంతమంది అడుగుంటారు, ఎంతమంది నంబర్ ఆఫ్ అసలు ఎంతమంది కస్టమర్స్ అసలు నిజానికి లెక్కే లేదు. సో చాలా డేస్ తర్వాత మనకి రీస్టాక్ వచ్చింది. రీస్టాక్ ఎంత ట్రై చేసామో, ఎన్నో రిఫండ్స్ అయితే చేసాము ఈ కలెక్షన్కి. ఇప్పుడు రెడీగా ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకొని మళ్ళీ లేట్ చేస్తే కొంచెం ప్రాబ్లం, రీస్టాక్కి కొంచెం లేట్ అవుతుంది. And with bottom part complete 3 piece set outfit glossy జార్జెటీలో ఉంది. అండ్ బాటమ్ కూడా ఉంది. సో బాటమ్ చూసి పక్కన పెట్టేద్దాం. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది. నెక్ పార్ట్ కూడా కంప్లీట్ వర్క్ అయితే వస్తుందండి. సో మనకి కలర్ ఆప్షన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్లాసీ జార్జెటీలో మనకి pink colour, magenta pink colour. So dark ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా డార్క్ ఉన్నాయి. కానీ ఈ కలెక్షన్ కావాలి అన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. Because చాలామంది మిస్ అయినటువంటి కలెక్షన్, ప్రీ బుకింగ్స్ తీసుకొని క్యాన్సిల్ చేసినటువంటి కలెక్షన్ అనమాట, లేట్ అయిందని చెప్పేసి. With bottom part complete 3 piece set outfit. So చాలా డిమాండ్ ఉంది కాబట్టి ఈసారి మీరు కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు రెడీ టు డిస్పాచ్కి అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. సో యాక్చువల్లీ బయట బాగుంటుంది ఈ కలర్, వీడియోలో అంతా ప్రజెంట్ చేయలేము. Mehndi green colour with bottom part complete 3 piece set out. Next వచ్చేసి ఇది ఆనంద్ బ్లూ కలర్ అండి. వీడియోకి అస్సలు పడదు, బయట చాలా బాగుంటుంది. నేను మీకు చాలాసార్లు చెప్పున్నాను. సో ఆనంద్ బ్లూ కలర్ అనేది ఓన్లీ లైవ్లో మాత్రమే చూడగలుగుతూ బాగుంటుంది. సో నా మొబైల్లో పడట్లేదు, మీరు సాటిస్ఫై అవ్వాల్సింది కూడా వీడియోలో కాదు కదా, బయట కదా. సో అందుకోసం ప్రతిసారి రీస్టాక్ అయితే చేస్తాం ఇవి. స్టాప్. ఎంతోమంది వెయిట్ చేస్తున్న జామ్దాని కలెక్షన్ వచ్చిందండి. ఎంత క్లాసీగా ఉంది చూసారా, నిజానికి క్లాసీకి ఒక పేరు అనమాట. అసలు ఎంత సూపర్గా ఉందంటే జామ్దాని కలెక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. నేనైతే అన్ని కలర్స్లో ఒక్కొక్క పీస్ తీసేసుకున్నా already. So weaving, self weaving అయితే వస్తుంది. ఇదంతా మనకి వీవింగే అనమాట. అండ్ ఇక్కడ డిజైన్ చూడండి, చిన్న డిజైన్ ఎంత ఎక్సలెంట్గా వస్తుందో. అండ్ దుపట్టాకి కూడా ఫుల్ క్లాసీ. నిజంగా రీసెంట్గా మనకి ఇలా ఎగ్జిబిషన్స్ పెడితే వెళ్ళాం కదా, సో అక్కడ 3000 రూపీస్ తీసుకున్నారు. మన దగ్గర రాకముందు నేను 3000 రూపీస్ పెట్టి ఈ డ్రెస్ తీసుకున్నా, అది కూడా మెటీరియల్. సో ఇక్కడ జామ్దాని కలెక్షన్ మంచి ఫ్యాబ్రిక్లో ఉంది, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం మీరు చాలామంది అడిగేసరికి స్టాక్ సోల్డ్ అవుట్ అయిందని చెప్పాల్సి వచ్చింది. సో ఈసారి అయితే స్టాక్ ఆల్మోస్ట్ ఈరోజు రేపటి వరకు అయితే ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంటుందండి. ట్రై చేద్దాం ఎంతమందికి వస్తాయో. నీడ్ కూడా అంతమందికి ఉంది. ఇది కలర్ డల్గా పడుతుంది, బయట చాలా బాగుంది. సో కొన్ని కలర్స్ అనేవి మనం కరెక్ట్గా తీయలేకపోతున్నాము. సో కొన్ని డల్గా పడతాయి, కొన్ని మనకి ఉన్నదానికన్నా బయట ఏమో లుక్ చాలా బాగుంటుంది, వీడియోలో అస్సలు పడట్లేదు అన్నట్టు అనిపిస్తుంది. And next colour onion.
వావ్, చక్కగా మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. అసలు దుపట్టా చూడండి ఎంత క్లాసీగా ఉందో, ఇంత మంచి కలర్స్. అసలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాలి. మళ్ళీ జామ్దాని కలెక్షన్ అయిపోయింది అంటే రీస్టాక్కి కొంచెం టైం అయితే టేకింగ్, కానీ రీస్టాక్ అయితే చేస్తాము. మళ్ళీ టెన్షన్ పడద్దు స్టాక్ అయిపోయింది అనేసి. And one more colour, wow, అన్ని కలర్స్ బాగున్నాయి. నిజంగా నేను కన్ఫ్యూజ్ అయ్యి నేను 3 పీసెస్ ఏమో తీసేసుకున్నా. సో చాలా బాగున్నాయి అన్నమాట. లైట్ లావెండర్ ప్యూర్ జామ్దానీలో ఉంటుంది. సో మీకు బిలో మేము పెట్టిన ప్రైజింగ్కి మీకు మార్కెట్లో ఎక్కడా లేదు, మీ అందరికీ తెలిసిందే. And next colour, so Jamdani special collection అనమాట. ఎంత సాఫ్ట్ ఉంది దుపట్టా, చాలా క్లాసీగా ఉంది. సో ఆల్ ఓవర్ ఈ విధంగా వీవింగ్ కానీ చాలా ఫాస్ట్గా ఇప్పుడు చూడగానే మీకు నచ్చితే డెఫినెట్గా ఆర్డర్ ప్లేస్ చేయాలి. లేదు అంటే మనం ఈవినింగ్ రేపో చేద్దాము అనుకుంటే స్టాక్ సోల్డ్ అవుట్ అవుతుందని ఖచ్చితంగా చెప్తారు మా వాళ్ళు. With bottom part complete 3 piece set outfit. Hello అండి, నెక్స్ట్ కలెక్షన్. సో నిజానికి హాఫ్ వైట్, వైట్కి చాలామంది ఫ్యాన్సే ఉంటారు. స్పెషల్లీ ఓన్లీ వైట్ కలర్స్ వెతికే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ కోసం నీట్గా క్లీన్గా ఉండాలి అని ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ కోసం ఇంకో స్పెషల్ కలెక్షన్ అయితే ఉంది ఇక్కడ. సో ఇది వచ్చేసి నెక్ పార్ట్. నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా సెల్ఫ్ డిజైన్తో రన్ అయిందనమాట, జరీ వర్క్తో. అండ్ కింద వచ్చేసి మనకి బార్డర్ టైప్ ఇచ్చారు. అండ్ కింద లేస్ కూడా యాడ్ చేయడం జరిగింది. కాటన్లో ఉంటుంది. సో కాటన్ కలీ స్టైల్ స్టిచ్చింగ్ అయితే ఉంది. సో లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వైట్ ప్రిఫరెన్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. హాఫ్ వైట్ మన famous famous design hand work sari అండి. అంటే వీటిలో మళ్ళీ మిషన్ వర్క్ చూసేశారు కదా మీరు. హ్యాండ్ వర్క్ శారీ బీట్స్ అనమాట, మొత్తం గ్లాస్ బీట్స్. సో నేను ఈ శారీ నేను చాలాసార్లు ఒక రెడ్ కలర్ శారీ కట్టుకుంటా, మీకు పార్టీ వేర్లో నా బర్త్డే టైంలో కూడా కట్టుకున్నా, చూస్తున్నారో లేదో. అది కూడా complete hand work sari, space silk మీద. అది నేను 25,000 రూపీస్ పెట్టి తీసుకున్నా. ఒకసారి ఈ శారీ కూడా కట్టుకొని చూద్దాం, రెండిటికి లుక్ ఒకసారి చూద్దాం. సో ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి కూడా ఆల్రెడీ వర్క్ చేసి ఉంది. ఇంకా నేను వావ్, అసలు ఎంత బాగుంది చూడండి శారీ, రెడ్ కలర్. సో కుచ్చుళ్ళు కూడా వేసుకొని చూపిస్తాను నేను మీకు. కట్టుకుంటే పార్టీ వేర్కి అద్దిరిపోతుంది. డార్క్ రెడ్ కలర్, ఇంకా మీకు మొబైల్ వల్ల రెడ్ మీకు డామినేట్ అవుతుంది అక్కడ, కానీ డార్క్ రెడ్ కలర్. ఓ జారిపోతుంది చీర, స్పేస్ సిల్క్ కదా, జారిపోతుంది.
నిజంగా మా వాళ్ళందరూ చూసి అదే అన్నారు, సేమ్ నీ చీర లాగుంది, అనవసరంగా 20,000 వేస్ట్ చేసావు, ఇది కట్టుకుంటే పోయిద్ది అని. చూడండి ఎంత బాగుందో రెడ్ శారీ. ఇంకెందుకు లేట్, ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. హలో అండి, హ్యాండ్ వర్క్ శారీస్ అనమాట. సో హ్యాండ్ వర్క్ శారీస్ మీ అందరికీ తెలిసిన హ్యాండ్ వర్క్ శారీసే. సో ఇందులో చమ్కీ వర్క్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇది pure space silk hand work sari. So ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంది, రస్ట్ ఆరెంజ్ కలర్, కంప్లీట్ బీడ్స్తో ఉందన్నమాట. అండ్ చమ్కీ వర్క్స్ ఇలా కూడా వచ్చాయి కదా లో కాస్ట్లో. సో ఎవరికి తగ్గట్టు వాళ్ళు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, చాలా బాగుంది, సూపర్గా ఉంది. కంప్లీట్ మనకి బీట్స్ వర్క్ అండి, ఇది మొత్తం మనకి బీట్స్ వర్క్ అనమాట. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఆర్డర్ చేసుకోండి, అన్నీ మీకు తెలిసిన శారీస్ ఇవి. సో అందుకోసం నేను ఓపెన్ చేయడం లేదు. చాలామంది నా కస్టమర్స్ అడుగుతున్నారు ఈ కలెక్షన్. సో వాళ్ళ కోసం red colour, dark red colour. So ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. ఎంత బాగుంది, ప్రతి కలర్ ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో మొత్తం హ్యాండ్ వర్క్ శారీస్ ఇవి. మొత్తం వైట్ కలర్, వావ్ వైట్ కూడా బాగుంది కదా, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి maroon shade, so complete hand work అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్, వావ్ కబ్జా, బ్లాక్ అండ్ రెడ్ కబ్జా అనమాట, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వైన్ కలర్, బాబా ఎంత మంచి colour combinations, beads work. So నిజంగా పార్టీ వేర్ శారీస్ నేను ఎక్కువగా తీసుకుంటా అండి, కాకపోతే మన దగ్గర హెవీ రేంజెస్ ఉండవు కాబట్టి. సో రెడ్ కలర్ చూసారు కదా మీరు ఫస్ట్, సేమ్ అదే శారీ నేను కట్టుకున్నప్పుడు కూడా మీరు చూసుంటారు, వీడియోస్లో పెడుతుంటారు కదా నా బర్త్డే టైంలో అప్పుడు కట్టుకున్నా, అది 25,000 అయింది శారీ. నిజంగా మా వాళ్ళు చూసి ఇది తీసుకోవచ్చు కదా అని అన్నారు, సేమ్ సిమిలర్గా మీ శారీ లాగే ఉంది అని అన్నారు. అస్సలు నిజంగా షాక్. సో ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలంటే మనకి మినిమం 5,000 పెట్టాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మంచి బడ్జెట్లో హెవీ వర్క్ శారీస్ వచ్చాయి. నిజంగా అస్సలు లేవు బయట ఈ ప్రైజింగ్లలో పార్టీ వేర్ శారీస్ అస్సలు లేవండి. నాకు చాలా ఇష్టం, కట్టుకుంటే పట్టు శారీస్ కట్టుకుంటా, లేదంటే ఈ విధంగా party wear saris, heavy party wear saris కట్టుకుంటా అనమాట. సో చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, కానీ బడ్జెట్లో అస్సలు లేవు. ఇది బ్లాక్ కాదు, green shade, peacock green shade ఎక్సలెంట్గా ఉంది, బట్ బ్లాక్ లాగా పడుతుంది.